శంకరుని పేరు సర్వజ్ఞుడు అని. సర్వ అంటే 84 లక్షల జీవరాశుల గురించిన మొత్తం అన్ని విశేషాలని తెలిసినవాడు అని ఒక అర్థం. సర్వ అంటే కృత, త్రేత, ద్వాపర, కలి యుగాలకి సంబంధించిన అన్ని విశేషాలని తెలిసినవాడు అని అర్థం. సర్వ అంటే జరిగిన భూతకాలం, జరుగుతున్న వర్తమానకాలం, జరగబోయే భవిష్యత్ కాలం, వీటన్నిటి యొక్క విశేషాలని కూడా తెలిసినవాడు అని అర్థం. సర్వజ్ఞ అంటే ప్రళయం ఎప్పుడు వస్తుందో, ప్రళయం తర్వాత సృష్టి ఎప్పుడు వస్తుందో కూడా తెలిసినటువంటి వాడు అని అర్థం. అంతటి సర్వజ్ఞుడైనటువంటి శంకరుడు నాకంటే గొప్పవాడు ఎవరున్నారా అని ఆలోచించాడు. చాలా శ్రద్ధగా ఆలోచించుకోగలగాలి. లోకంలో కొద్దిపాటి పాండిత్యం కానీ ఉంటే అబో నాకంటే గొప్పవాడు లేడు అని వెర్రవీగే వాళ్ళని చూస్తాం. కానీ శంకరునిలో ఉన్న గొప్పదనం ఏమిటంటే సర్వజ్ఞుడు. కాలాన్ని గురించి, దేవతలని గురించి, యుగాల గురించి, ప్రళయాంతం సృష్టి ప్రారంభం గురించి తెలిసినా కూడా నాకంటే తెలిసినవాడు ఎవరున్నారా అని ఆలోచించడం ఏదైతే ఉందో అది నిజమైన సర్వజ్ఞత్వము అంటే.